ధ్యానింతును, ప్రార్థింతును, ధ్యానింతును, ప్రార్థింతును, రేయి అయినా పగలు అయినా, రేయి అయినా పగలు అయినా ధ్యానింతును నీ వాక్యము నా బ్రతుకులో ధ్యానింతును. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం మరియ తల్లి, మరియమాత జపమాలను గూర్చి మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఈ అక్టోబర్ నెల, మే నెల, ఈ రెండు నెలలు సంవత్సరంలో మరియమాతకి పూజిత మాసాలుగా అంకితం చేయబడిన నెలలుగా మరియ తల్లిని ఎక్కువగా ఆమెని ఆదర్శ వనితగా, ఆదర్శ మాతగా, ప్రభువుని అందరికంటే ఎక్కువగా అనుసరించినటువంటి గొప్ప పునీతురాలుగా, మేటి పునీతురాలుగా ఆమెని గౌరవించి పూజిస్తాం, ఆరాధించం. ఆరాధన కేవలము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికే. ఈ దివ్య బలి పూజా పీఠముపై ప్రతిరోజు అర్పించబడే దివ్య పూజా బలి యేసు ప్రభు రొట్టె రసాల రూపంలో తనను తాను సమర్పించుకునే బలియాగమే ఆరాధన. బలిపీఠం మీద జరిగే దివ్య పూజా బలి ఆరాధన. మిగతా పునీతులందరినీ వారి చనిపోయిన రోజులని జ్ఞాపకార్థ కూడికలు అని మన ప్రొటెస్టాంట్ సోదరులు అంటూ ఉంటారు. ఆ రోజున వారి పేరు మీదుగా కూడుకొని దివ్య పూజా బలి ఆరాధనలో వారి జీవిత చరిత్ర అంతా స్మరించుకొని, వారి గురించినటువంటి గొప్ప విషయాలు తెలుసుకొని, వారి వలె మనము దేవుని ఆరాధించే బిడ్డలుగా, యేసు ప్రభుకి సాక్షులుగా వారు ఎలా నిలబడ్డారో, ఎలా తమ జీవితాలను త్యాగం చేశారో తెలుసుకొని ఆ ప్రభుని ఆరాధిస్తాం, వారి జీవిత విధానాలని స్మరించుకుంటాం. అంతేగాని ఏ పునీతుల పండగలప్పుడు కానీ, ఏ పునీతుల యొక్క ఆ పేరు మీదుగా వెలసిన దేవాలయాల మహోత్సవాలప్పుడు కానీ ఆ సంబంధిత పునీతులను ఆరాధించడం జరగదు. వారిని గౌరవించడం, వారు ప్రభు కొరకై చేసిన త్యాగాలను స్మరించుకోవడం, వారి వలె ప్రభుని వెంబడించడం అనే ఆ వాక్య ధ్యానాంశాలను బట్టే ఆరాధన ఉంటుంది. అది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మాత్రమే. ఈరోజైతే మనం అక్టోబర్ నెలగా ఈ నెలలో జపమాల మాత మరియ తల్లి పూజిత మాసంగా కొనియాడతాం. జగద్గురువు నుండి జపమెరిగిన జనం వరకు ఏ అంతస్తులో ఉన్నా కథోలిక విశ్వాసి అయినా సరే ఈ జపమాలను మిక్కిలి భక్తితో జపిస్తారు. చాలామంది నిరక్షరాస్యులు ఉన్నారు, అనగా చదువు రానివారు. వారు బైబిల్ చదవలేరు. చదివేటప్పుడు వినేవారు మాత్రమే గాక విషయాలు గ్రహించేవారు కాదు. అయితే ఈ జపమాల ద్వారా ఎలా చదవాలో, ఎలా ప్రార్థించాలో తెలియని విశ్వాసులకు ఇలా ప్రార్థించాలి అని చాటి చెప్పేదే జపమాల. చదవడం రాని విశ్వాసులు కూడా పుస్తకం చూడకుండా జపమాలను చక్కగా చెప్పగలుగుతున్నారు. ఈ జపమాలలో 53 పూసలుంటాయి. ఈ 53 పూసల జపమాలలో 4 దైవ రహస్యాలు ఇమిడి ఉన్నాయి. మొదటిది సంతోష దేవ రహస్యాలు. యేసు ప్రభు వారి యొక్క జననం ఎలా జరిగింది, శుభవార్త మరియ తల్లికి ఓ వ్యక్తి వచ్చి అడుగుతూ ఉన్నాడు, మీరు గుడ్ న్యూస్ చెప్పకుండా, శుభవార్త చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు అని. ఆ మధ్య గురువు గారు చెప్తూ ఉన్నారు, ఓ వ్యక్తి ఇలా అడిగాడట, శుభవార్త అంటున్నారు, శుభవార్త ఏది అంటే గాబ్రియేలు దూత మరియ తల్లి దగ్గరికి వచ్చి చెప్పిందే శుభవార్త. Hail Mary full of grace, అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము అని. ఆ శుభము అనేదే మంగళవార్త, అంటే శుభవార్త. ఆ శుభవార్త ఏమిటి అంటే దేవవర ప్రసాదము చేత నిండిన మరియా వందనము, ప్రభు నీతో ఉన్నారు, నీ గర్భఫలము ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును అన్న ఆ శుభవార్తనే ప్రపంచానికి చాటిస్తున్నాం ఈ జపమాల ప్రార్థన ద్వారా అని చెప్పగానే ఆ వ్యక్తి మోకరించి ప్రార్థించినట్లుగా ఓ గొప్ప సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడైతే మరి జపమాల కథోలిక క్రైస్తవులకి ఒక వరం. కింగ్ డేవిడ్, దావీదు మహారాజు గారి చేతిలోని ఒడిసెలలో గులకరాయి ఎంత శక్తివంతమైనదో ఆయన ఆ వాగులో దిగి 5 గులకరాళ్ళను ఏరి తన సంచిలో వేసుకున్నాడట. ఒక ఒడిసెల తీసుకున్నాడు. ఎదురుగా చెట్టంత మనిషి, 6.5 మూరల వ్యక్తి గొలియాతు. ఆ గొలియాతుకి ఎక్కడా సందు లేదు, అంటే ఖాళీ లేదు తన శరీరంలో. అన్ని కవచాలు శిరస్త్రాణాలు ధరించిన వాడై మరి కత్తులు కటారులు మరి బాగా పెద్ద కత్తి, పట్టా కత్తి, ఈట ఒకడు మోసేవాడు, ఆయన సామానంతా మోసేవాడు ఒక సైనికుడు పక్కనే. అలా వచ్చినటువంటి వాణ్ణి దావీదు ఒడిసెల తీసుకొని 5 గులకరాళ్లతో ఎదుర్కోబోయాడు. అందులో ఒకే ఒక్క రాయి తీశాడు. ఆ రాయితో ఒడిసెలను తిప్పి గిరా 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 తిప్పి కాడితే అక్కడ ఎక్కడ సందుంది అంటే నుదుటి దగ్గరే కొంచెం సందుందట, ఆ గులకరాయి బట్టేంత సందు. అక్కడే తగిలి వాడు చెట్టు పడ్డట్టు పడిపోయాడు, నరికిన చెట్టు పడ్డట్టు పడిపోయాడు. అతని పట్టా కత్తితోటే అతని తల నరికి విజయ దుందుబీలు మోగుతుండగా ఆ సౌలు మహారాజు దగ్గరికి తీసుకొచ్చాడు. అక్కడ స్త్రీలు పాట పాడారు. ఏమని అంటే, సౌలు 1000 మందిని చంపితే దావీదు 10 మందిని సంహరించాడు అని. అంత గొప్పగా దేవుడు చేశాడు. కనుక దావీదు ఒడిసెలలోని ఆ గులకరాయి ఎంత శక్తివంతమైనదో, కథోలిక క్రైస్తవుల చేతిలో జపమాలలోని ఆ పూసలు ఒక్కొక్కటి అంత శక్తివంతమైనది. గొలియాతు లాంటి ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, సాతాను శోధనలు, శక్తులు ఎన్నొచ్చినా ఈ జపమాల ప్రార్థన ద్వారా వాటన్నిటినీ అధిగమించి పడగొట్టేంత శక్తి ఈ జపమాలలో ఉంది అని. సంతోష దేవరహస్యాలు ఒకరోజు, దుఃఖ దేవరహస్యాలు అంటే యేసు ప్రభు వారి శ్రమలు ఒకరోజు, మూడవ రోజు మహిమ దేవరహస్యాలు అనగా ప్రభు మరణాన్ని జయించి లేచిన తర్వాత జరిగిన సంఘటనలు, ఆత్మదేవుడు శిష్యుల మీద ఎలా వచ్చాడన్న సంఘటనలు మరి మహిమ దేవరహస్యాలుగా, వెలుగు దేవరహస్యాలు ఆయన చేసిన అద్భుతాలు, ఆయన పొందిన బాప్తిసం దగ్గర నుండి ఆయన పరిచర్యలో జరిగిన గొప్ప సంఘటనలు ధ్యానం చేస్తాం. ఒక్కొక్క పూసని చేతిలో తిప్పుతూ ఒక పరలోక జపం, మరి 10 మంగళవార్త జపాలు చెప్తూ ఆ సన్నివేశం బైబిల్లో మనసులో ధ్యానిస్తూ ధ్యానం చేసేది యోగా లాంటిదే. జపమాలలో ధ్యానం యోగా లాంటిదే. కళ్ళు మూసుకొని ఆ సన్నివేశాలన్నిటినీ మన ముందు మరి ఆ ప్రభు ఆ సన్నివేశాలని జ్ఞాపకం తెచ్చుకుంటూ సినిమా తెర మీద ఎలా ఆ రీల్ ఎలా ఒకదానంటే ఒకటి మారుతుందో అదేవిధంగా అలా దర్శిస్తూ ప్రభు యొక్క దర్శనాలని చూస్తూ ధ్యానం చేసేదే ఈ జపమాల. కనుక కథోలిక క్రైస్తవులు అక్టోబర్ మాసాన్ని జపమాల అంకిత మాసంగా విశ్వసిస్తూ ఉంటారు. దీనికి కారణం అక్టోబర్ 7వ తేదీ జపమాల మాత మహోత్సవం కావడం. మరి చరిత్రను మనం పరిశీలన చేస్తే మరి ఐరోపా ప్రజలకి తురుష్కులకి యుద్ధం వచ్చి లెపాంటో అనే స్థలములో యుద్ధం జరగ్గా 1,00,000కు పైగా ఉన్నటువంటి ఆ తురుష్కుల సైన్యము మరి 30,000 కూడా లేనటువంటి ఈ కథోలిక సైన్యము జపమాలను ధరించి వారు యుద్ధం చేయగా ఆ యుద్ధంలో 5వ భక్తినాథ పోపు గారు మరి ఆ ప్రకటించాడు, మరియ తల్లి ఈ జపమాల ప్రార్థన ద్వారా మనకి యుద్ధంలో జయం జరగబోతోంది, ఇవ్వబోతోంది అని. ఆ విధంగానే వారు జయించొచ్చారు. అదే 7వ తారీఖు అక్టోబర్ నెల జపమాల మహోత్సవంగా కొనియాడమని ఆయన ప్రకటించి ఉన్నారు. కనుక మరి ఇంకొకటి ఏంటంటే అల్బిజోన్సియన్ అనే తప్పుడు వేద ప్రచారం అంతం కావాలని అప్పటి పునీతుడు పునీత డొమినిక్ గారు చేసిన ప్రార్థనలు, ఉపవాసాలు, భక్తి క్రియలను చూసి సాక్షాత్తు మరియ తల్లి డొమినిక్ గారికి దర్శనమిచ్చి జపమాలను తన చేతికి అందిస్తూ దానిని ఒక ఆయుధంగా వాడమని, అదేవిధంగా జపమాల భక్తిని ఇతరులకు ప్రబోధించమని తనను ఆదేశించారని చరిత్ర ద్వారా మనకి తెలియజేయబడుతోంది. ఆ పిదప 1213వ సంవత్సరంలో అల్బిజోన్సియన్లు అపజయం పాలవడం, 1573వ సంవత్సరంలో టర్కీలో ముస్లింలకు మనకు క్రైస్తవుల మధ్య జరిగిన పోరాటంలో జపమాల ప్రార్థన ద్వారా అక్టోబర్ 7వ తారీఖున విజయం పొందడం, 5వ భక్తినాథ పోపు గారు జపమాల విజయంగా అభివర్ణించడం, ఆ తదుపరి 13వ గ్రెగరీ జగద్గురువు గారు జపమాల పండగను ప్రతి దేవాలయంలో జరపాలని అక్టోబరు మాసాన్ని మరియ తల్లికి అంకితమిస్తూ జపమాల మాత మాసంగా కొనియాడాలని ఆదేశించారు. 1671వ సంవత్సరంలో 10వ క్లెమెంట్ జగద్గురువు ఈ పండగను స్పెయిన్ దేశమంతటా వ్యాపింపజేశారు. అటు పిమ్మట రెండవసారి చరిత్రలో టర్కీల మీద రష్యా క్రైస్తవులకు భయంగా మారిన వారిపై విజయాన్ని సాధించినందుకు ఆగస్టు 5వ తేదీన 1716వ సంవత్సరంలో యువరాజు యూజిన్ ఆధ్వర్యంలో వారిని ఓడించిన సందర్భంలో 11వ క్లెమెంట్ జగద్గురువు ఈ పండగను ప్రపంచమంతటా వ్యాపింపజేసినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. కనుక మరి జపమాల ప్రార్థన పరలోకము నుండి దేవుడు మరియ తల్లి స్వహస్తాల ద్వారా మనందరికీ అనుగ్రహించిన ప్రార్థన, పరలోక జపము, త్రికాల జపము, జపమాల రహస్యాలు, మరి మంగళవార్త జపాలు, మరియ తల్లి జీవితంపై ధ్యానించేవి ధ్యానాంశాలన్నీ 20 పరమ రహస్యాల్లో మనకి ఇమిడ్చి మనకు నేర్పించి ఉన్నారు. కనుక మరి అలాగే మరియమాత ఫాతిమాని దర్శించింది. ప్రపంచ శాంతి, మోక్షరాజ్య వాగ్దానం ఇవ్వడానికి ప్రపంచ మానవాళిని హింస నుండి, వేదసాక్షి మరణాల నుండి, యుద్ధం నుండి, బానిసత్వం నుండి, నాశనము నుండి కాపాడడానికి, ముఖ్యంగా నరకానికి వెళ్తున్న ఆత్మలను కాపాడడానికి ఆ తల్లి పోర్చుగల్ దేశంలో ఫాతిమా అనే చిన్న గ్రామంలో ముగ్గురు చిన్నారులకి, లూసీ, జసింతా, ఫ్రాన్సిస్ అనే ముగ్గురు చిన్నారులకి దర్శనమిచ్చింది. అది ఎప్పటి నుంచి అంటే మే 13 నుండి అక్టోబర్ 13 వరకు 1917వ సంవత్సరంలో. మరి దేవుని యొద్ద నుండి మంచి వర్తమానంతో వచ్చింది. స్త్రీ పురుష పిల్లలందరికీ ఆమె వాగ్దానము శాంతితో ప్రపంచమంతా వర్ధిల్లాలని, ఆమె మాట వింటే అనేక ఆత్మలు స్వర్గం చేరుకుంటాయని, పాపానికి శిక్ష యుద్ధాలని చెప్పింది ఆమె. ఆ తన దర్శనంలో వారితో మాట్లాడుతూ 6 సార్లు ఈ మధ్యకాలంలో మే 13 నుండి అక్టోబర్ 13 వరకు 6 సార్లు ఆ పిల్లలకి దర్శనం ఇచ్చింది. కనుక మరి పాపం చేస్తున్నారు, ప్రపంచం అంతా పాపంలో పడిపోయింది, అనేక మంది ఆత్మలు స్వర్గానికి కాకుండా నరకానికి వెళ్ళిపోతున్నాయి. కనుక ఆ జపమాల మధ్యలో చిన్న ప్రార్థన నేర్పించింది. ఏమిటి అంటే, ఓనా జేసువా, ఏసయ్య, ఓనా యేసువా, నా ప్రార్థన ఆలకించండి, నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి, సమస్త మానవాత్మలకు ముఖ్యముగా అత్యవసరమైన వారికి మీ దయారసమును పాలించి మోక్షానికి చేర్చండి అని. కనుక ఆమె మాట వింటే అనేక ఆత్మలు స్వర్గరాజ్యాన్ని చేరుకుంటాయి. పాపానికి శిక్ష యుద్ధాలు అని చెప్పింది. పాపం చేస్తే హింసలతోనూ, యుద్ధాలతోనూ, ఆకలితోనూ, కరువు కాటకాలతోనూ, భయ భూకంపాలతోనూ దేవుడు శిక్షిస్తాడని ఆమె తెలియజేసి ఉంది. కనుక మరి అన్ని వరప్రసాదాలు ఆ తల్లి నుండి మనకి దేవుడు ప్రసరింపజేస్తాడు. పునీత బెర్నార్డ్ గారు అన్నారు, నీవు మరియ తల్లిని అనుసరిస్తే ఎప్పుడూ దారి తప్పిపోవు అని, నీవు ఆ అమ్మను ప్రార్థిస్తే నీకెన్నడూ నిరాశ మిగలదు అని. ఆమె తప్పక నీ ప్రార్థన వింటుంది. ఆమెను మనసులో తలుచుకుంటే చాలు, నీవు పాపము నుండి రక్షింపబడతావు. నీవు ఆ తల్లి మీద ఆధారపడితే చాలు, ఎన్నటికి పడిపోవు. ఆమె నిన్ను కాపాడుతుంటే నీకు అసలు భయమే ఉండదు. ఆ పూజ్య జనని నిన్ను నడిపిస్తుంటే నీకు అసలు అలసటే తెలియదు. ఆమె నీకు మేలు చేస్తుంటే నీవు క్షేమంగా గమ్యాన్ని చేరుకోగలవు. అలాగే ఆమె తన కుమారుని ఉగ్రత నుండి మనలను కాపాడుతుంది. సాతాను తంత్రాల నుండి మనల్ని రక్షిస్తుంది. మన పుణ్యాలని, జ్ఞాన ఫలాలను, కృపను మన నుండి తప్పిపోకుండా కాపాడుతుంది. కనుక దేవుడే ఆమెను ఎన్నుకొని మన రక్షణ మాతగా నియమించాడు. మనము ఆమెను ఎన్నుకొని గౌరవించాలి. ప్రభు ఆమె ద్వారా మన చెంతకు వచ్చాడు. మనము ఆమె ద్వారా కానీ తనను చేరలేమని మనకు నేర్పించాడు. అంచేత మనము ఆ తల్లి పట్ల భక్తి చూపుతూ ఉండాలి. కనుక మరి మరియమాత భక్తులకు ఏ చేటు లేదు. తన భక్తులు పాపపు బురదలో అడుగు పెట్టకుండా ఉండేలా ఆమె మనకు తోడ్పడుతుంది. ఒకవేళ బలహీనత వల్ల పాపములో కూలిపోయినట్లయితే వాళ్ళకి ఆ మరియ తల్లి పశ్చాత్తాపము పుట్టించి ఆ బురదలో నుంచి బయటికి లాగుతుంది. తల్లి లేని పిల్లలు, దిక్కుమొక్కు లేని వాళ్ళు మరియను తల్లిగా అంగీకరించి భక్తిభావంతో చరించే వాళ్ళ భాగ్యం అంతింతా కాదు. ఆమెను తల్లిగా అంగీకరించని వాళ్ళ దౌర్భాగ్యం అంతింతా కాదు అన్నాడు భక్తుడు. ఆ తల్లి మీద భక్తిభావం పెరగాలన్నా, ఆ తల్లిని మనసారా పూజించాలన్నా రక్షణ చరిత్రలో ఆమె నిర్వహించిన పాత్రను మనం అర్థం చేసుకోవాలి. రక్షణ చరిత్రలో ఆమె దేవమాత, దేవుని తల్లి. ఎలిజబెత్తమ్మ ఎలుగెత్తి, నా ప్రభు తల్లి నా ఇంటికి రావడం నాకెంత భాగ్యమమ్మా అన్నది. అలాగే సహరక్షకి ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనములో నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని వైరము కలగజేస్తాను అన్నాడు. అంటే ఆమె సంతానమైన మనం సాతానుతో పోరాడతాం. ఆ స్త్రీ వాగ్దానం చేయబడిన స్త్రీ, ఆ స్త్రీ నుండే యేసు ప్రభు వచ్చాడు. ఆ తల్లికి ఆ యేసు ప్రభులో సహోదరత్వాన్ని, ఆ తల్లి బిడ్డలమైన మనము ఆయనతో పాటు మరి సహోదరత్వాన్ని పొందుతాం. ప్రభువులో మరి తండ్రితో సమాధాన పడతాం, తండ్రి దేవునితో సమాధాన పడతాం. కనుక మరి ఈ రెండు బిరుదాలు మరియ తల్లిని పూజించడంలో ప్రధాన ఉద్దేశం. ఆమె దేవమాత, రెండవది సహరక్షకి, రక్షణలో పాలు పంచుకున్నటువంటిది. దేవుడు ఆమెకు భాగ్యాలను అనుగ్రహించిన భాగ్యాలను మనం స్తుతించడమే. ఆమె అంది, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. మనం పిలిచేది సెయింట్ మేరీ, పునీత, పరిశుద్ధ మేటి పునీత మరియ తల్లి అని పిలుస్తున్నాం, గౌరవిస్తున్నాం. కనుక లూకా సువార్త 1వ అధ్యాయం 49వ వచనం. ఇలా దేవుని మహత్తర భాగ్యాలను పొందిన మరియ తల్లిని మనం స్తుతించవద్దా? ఆమెను ధన్యురాలని ఎలుగెత్తి చాటవద్దా? కనుక ఆమె జీవస్రవంతి, జీవన స్రవంతి. ఆమె మీద భక్తికి ఇదే కొలకర్ర, జీవకర్ర. 7వ శతాబ్దపు భక్తుడు ఈల్డెఫోన్సన్ మరియమాత ఎడల భక్తిని చాటుతూ, నేను క్రీస్తు దాసుణ్ణి కనుక మరియ దాసుణ్ణి, నేను మరియ రాజ్ఞిని సేవించి క్రీస్తు సేవకుడనని రుజువు చేసుకుంటాను అని చెప్పాడు. కనుక ఇక్కడ తొలి యావ మలి యావ, తొలి ఆదాము మలి ఆదాము, తొలి యావమ్మ మలి యావమ్మ. తొలి యావ ఆదాము భార్య యావమ్మ మన ఆది తల్లి అయితే, మలి యావమ్మ మన తల్లి మరియ తల్లి.
తొలి ఆదాము ఆ పాపం చేసి మరణాన్ని తెచ్చిపెడితే, మలి ఆదామైనటువంటి యేసు ప్రభువు రక్షణని తెచ్చిపెట్టాడు. ఓ చెట్టు కింద ఓ స్త్రీ పురుషుడు పాపం చేశారు. మళ్ళీ అదే చెట్టు కల్వరి కొండ మీద, అదే చెట్టు కింద, ఆ మ్రాని కింద శిలువ మీద యేసు ప్రభువు, శిలువ కింద మరియ తల్లి ఈ లోకానికి రక్షణ తెచ్చిపెట్టారు. కనుక మరియ తల్లి పాపం లేకుండా జన్మించింది, జీవించింది. ఆదామవ్వలు పాపం లేకుండా వారు జన్మించారు. కానీ ఆ భాగ్యాన్ని పాపం చేయటం ద్వారా పోగొట్టుకొని పాపములోనే జీవించి మరణించారు. భౌతికంగా, ఆధ్యాత్మికంగా మనకు మాతగా ఆమె నియమింపబడింది. మరణాన్ని జయించింది, దేహాత్మలతో మోక్షానికి వెళ్ళింది. కనుక ఆమె ధన్యురాలయ్యింది. మూర్ఖురాలై తొలియావ పాపం చేసి మరణం తెచ్చిపెట్టుకుంది. భౌతికంగా, ఆధ్యాత్మికంగా మనకు మాతగా నియమింపబడింది. ఈమె తల్లిగా ఉండే భాగ్యాన్ని తొలియావ కోల్పోయింది. కనుక ఈ విధంగా ఆమె జీవవంతుల మాత మరియ తల్లి విధేయించింది, దేవుని మాటకు కట్టుబడి జీవించింది, వాక్యానికి లోబడింది, తనకు మనకు కూడా జీవం తెచ్చిపెట్టింది. తొలి కన్య పాపానికి పరిహారం చేసింది. ఆ తప్పిదం మన్నించమని దేవునికి మన తరపున మనవి చేసింది. గాబ్రియేలు దూత పలుకులు స్వీకరించింది. తన గర్భంలో జీవాధిపతిని దాల్చింది. ఈమె అమ్మత్తనాన్ని ప్రసాదించింది, అమృతాన్ని మనకి ప్రసాదించింది. చెట్టు దగ్గర శిలువ చెంత సైతానును జయించింది, సైతాను తలను చితకబొడిచింది. కనుక ప్రియ సోదరి సోదరుడా, ఈ నెల అక్టోబరు నెల క్రైస్తవులందరికీ పూజిత మాసం. ముఖ్యంగా కథోలిక క్రైస్తవులందరూ ఎంతో భక్తియుతంగా జపమాలను జపిస్తూ ప్రపంచ శాంతి కొరకు, కుటుంబాల రక్షణ కొరకు, దారి తప్పిన వారిని మళ్ళీ తిరిగి ప్రభు చెంతకు చేర్చుట కొరకు అమ్మ మరియ ప్రార్థన వేడుదలను కోరుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈ అక్టోబర్ మాసమంతా మేము జపమాలను జపిస్తూ ఉండగా ఆ తల్లి మరియను మేము గౌరవించుకొని పూజిస్తూ ఉన్నాం నాయన. ఆమె మేటి పునీతురాలు, దేవుని తల్లి. ఎలిజబెతమ్మ అన్నట్లు నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించనమ్మా అని. ఆనాడే ఎలిజబెత్తమ్మ ఆత్మ పూర్ణురాలై ఎలుగెత్తి బిగ్గరగా అన్న మాటలు, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకు ఎలాగూ ప్రాప్తించనమ్మా అని ప్రార్థించింది. ఆ తల్లిని కొనియాడింది. అలాగే శిలువ మీద యేసు ప్రభు తన ప్రియ శిష్యుడితో ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని లోకానికి, ఆయన శిష్యులమైన మనందరికీ ఆమెను తల్లిగా చేసి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి ఆమెను తన చెంత చేర్చుకొని ఉన్నాడు. కనుక మరి ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. అమ్మ ప్రార్థన వేడుదలతో మనందరం శుభాలు మరి ఆశీర్వాదాలు పొందుకొని ప్రభువుని వెంబడించి ఆ తల్లి వలె సుగుణాల రాశి, ఆమెలో ఉన్న వినయము, విధేయత, ప్రార్థన, ఆ ప్రభువుని అనుసరించి నడిచినటువంటి శిష్యత్వం మనకు దయచేయమని ఆ యేసు నామములో అడిగి వేడుకుందాం. ఆమెన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమెన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.